Twenty fourth October twenty twenty five ఇరవై ఐదు మంది కర్నూలు దగ్గర ఒక బస్సు కాలిపోయి బూడిదైపోయారు. కేవలం ఇది ఒకటే అనుకుంటున్నారా? ఎక్కువ వద్దు, జస్ట్ వన్ మంత్ డేటా చూద్దాం. Fourteenth October twenty twenty five Rajasthan Jaipur, కారణం fire accidents. Tenth October Mori Gate Delhi fire accident. Thirteenth October Dimapur Nagaland fire accident. Fifteenth October Jaipur మళ్ళీ fire accident. Twentieth October Delhi Agra highway fire accident. Twenty second October Kolkata fire accident. Bulandshahr U P fire accident. ఇందులో చాలా మటుకు డేటా కరెక్ట్గా వెరిఫై చేద్దామంటే కూడా అవైలబుల్ లేదు. ఒక డీప్ ఏజెంట్ని పెట్టుకొని నేను సోర్సెస్ వెరిఫై చేస్తున్నా కానీ చాలా చోట్ల నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పేస్తుంది. అంటే రిపోర్టింగ్ కూడా సరిగ్గా జరగట్లేదు. Forget about maintenance. ఇప్పుడు యాన్యువల్గా ఈ డేటా ఒకసారి చూద్దాం. Two thousand twenty three one lakh seventy three thousand people died road traffic accidents. మీకు ఈ ఇయర్కి వస్తే జూలై వరకు వచ్చిన report ministry of transport Nitin Gadkari చెప్పారు, twenty six thousand seven hundred and seventy people are dead. ఇప్పుడు నేను కర్నూలు కేసు గురించి స్పెషల్గా చెప్పేదేం లేదు. ఇప్పటి వరకు అన్ని న్యూస్ ఛానల్స్లో, యూట్యూబ్లో మీరు మొత్తం కేసు చదివేసే ఉంటారు, వినేసే ఉంటారు. ఒక బైక్ వచ్చి ఎలా గుద్దింది, ఏం జరిగింది, ఇప్పుడు తనిఖీలు జరుగుతున్నాయి, ఇన్స్పెక్షన్స్ అవుతున్నాయి, రైడ్స్ అవుతున్నాయి, చాలా మటుకు బస్సెస్ సస్పెండ్ అవుతున్నాయి. Good, you are now a history. Scroll up, కొత్త వీడియో చేద్దాం. చాలా నెగిటివ్ అయిపోయింది కదా. కానీ మీరు గమనించారా, రూల్స్ అని మనకి హెల్మెట్ లేకపోయినా ఫైన్, ట్రాఫిక్ వైలేషన్స్కి ఫైన్, బండి నో పార్కింగ్లో పెడితే ఫైన్, అన్నిటికీ ఫైన్. కానీ మనుషులు సార్ ప్రాణాలు పోతున్నాయి. ఏం జరుగుతుంది మీరే చెప్పాలి. కొన్ని లక్షల మంది, కొన్ని లక్షల ఫ్యామిలీస్, ప్రతి ఫ్యామిలీలో మినిమం ఉండే మెంబర్స్ ఫోర్, లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోయారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళ గురించి గుర్తుపెట్టుకుంటుంటే ఇంటూ ఫోర్ are five చేసినా కానీ ఆల్మోస్ట్ పది లక్షల మంది కేవలం ఒక సంవత్సరంలో ఏడుస్తూనే ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్ వల్ల ఇది జరిగింది, దీని వెనకాల లైసెన్స్ ఎవరు ఇష్యూ చేశారు, ఏ డిపార్ట్మెంట్లో ఎంత తక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంత పెద్ద వర్క్ లోడ్ ఉన్న కంట్రీ ఎందుకు ఇంత అండర్ ఎంప్లాయిడ్గా ఉంది, ఇవన్నీ పక్కన పెడదాం. సింపుల్గా ఒక క్వశ్చన్ అడుగుతాం, మీకు మీ జీవితం మార్చుకోవాలని ఉందా? సీరియస్గా మార్చుకోవాలని ఉందా? లాస్ట్ టైం ఎలక్షన్లో ఎవరికి ఓటేశారు అండ్ ఎందుకు వేశారు? నాకు మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. యాక్చువల్లీ వద్దు, నాకు మీరు నిజం చెప్పలేరు. ఎందుకు చేశారు మీరు, మీరు ఏ కారణంతో ఓటేశారు అనేది మీకు మీరు ఇవాళ అడగండి. మీ జీవితాలు ఎవరన్నా మార్చగలుగుతారు అంటే అది మీరే. మీ దగ్గర ఉండేది one and only right is to vote. మీ జీవితం is only a reflection of what you choose to vote. మీరు మీ కులమోడనో మతమోడనో ఇంకేదో ఇంకేదో నా ఫేవరెట్ అనో మీరు ఓట్లు వేస్తే ఏది మారదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకున్న పెద్ద హక్కు అండ్ మోస్ట్ అండర్ వాల్యూడ్ హక్కు మన దేశంలో ఓట్. అది చాలా ఈజీగా, చులకనగా, సవకగా అమ్ముకుంటున్నారు లేదా ఎక్స్ప్లాయిట్ అయిపోతున్నారు. కొంతమంది అమ్ముకుంటున్నారు, కొంతమంది ఇంకేవో బిలీఫ్స్తో, హోప్స్తో, ఫేవరెటిజంతో ఓట్ చేస్తున్నారు. మీ జీవితాలు ఎవరో మార్చలేరు, మీరే. The choice is yours. Jai Hind.